నమస్తే అండి. ఈరోజు మీ అందరికీ ఒక ప్రత్యేకమైన గుడిని చూపించబోతున్నాను. వైజాగ్లో ఉన్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మ. ఈ అమ్మవారికి చాలా మహిమ ఉందని నమ్ముతారండి. నేనైతే నా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళినప్పుడల్లా వెళ్తూనే ఉంటాను. మా అమ్మ నాన్నలు అయితే మార్గశిర మాసంలో ఖచ్చితంగా అయితే ఏ ఊర్లో ఉన్నా కూడా ఆ టైంకి అయితే ఆ మాసంలో ఎప్పుడో ఒకరోజు వెళ్ళి అయితే ఖచ్చితంగా దర్శిస్తారండి. చాలామంది అయితే ఉంటారండి. ఆ టైంలో అయితే వన్ టూ అవర్స్ అయితే పడుతుంది. ఈ ఆలయ చరిత్ర కోసం చెప్పాలంటే పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరంలో ఒక నూతిలో దొరికిందని అయితే చెప్తారండి. ఖచ్చితంగా అయితే ఒక స్టోరీ అయితే లేదండి. ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు చాలా రకరకాల కథలు అయితే చెప్తూ ఉన్నారు. నూతిలో దొరికింది అంటారు కదండి. సో దాన్ని తీసి వెంటనే బయట పెడితే అప్పట్లో ఉండే రాజులైతే రోడ్డు మధ్యలో ఉంది అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసి వేరే ప్లేస్లో చేంజ్ చేశారండి. ఆ తర్వాత కాలంలో విశాఖపట్నంలో చాలా వరకు ప్లేగు వ్యాపించిందని, చాలామంది చనిపోయారని ఇలా చాలా రకరకాల కథనాలు అయితే ఉన్నాయండి. ఇదేనండి బావి, ఆలయ ప్రాంగణంలోనే ఉంటుంది, మధ్యలోనే. దాని చుట్టూ కాస్త అష్టలక్ష్ముల్ని నిర్మించారు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో మళ్ళీ మనం ముందుగా నుయ్యిలోంచి తీసి ఎక్కడ పెట్టారో అదే ప్లేస్లోనే మళ్ళీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. అప్పటి నుంచి ఇదే ప్లేస్లోనే టెంపుల్ అయితే నిర్మించారు. ఈ ఆలయంలో చూస్తే పైన అయితే గోపురం కానీ పైకప్పు కూడా ఏమీ ఉండదండి. ఎన్నిసార్లు వేసినా కూడా ఆ పైకప్పు అయితే పడిపోతూనే ఉంటుందంట. దీనికి కూడా ఒక వేరే చిన్న కథ ఉందండి. అమ్మవారి కల్లోకి వచ్చి నా పైన ఎప్పుడు ఎండ వర్షం అలా నేను ఎప్పుడూ ఇక్కడే ఉండాలి అని అయితే చెప్పారు. సో అందుచేతనే ఎన్నిసార్లు నిర్మించినా కూడా ఉండకుండా పడిపోతుందని చెప్పి ఇప్పుడైతే గ్రిల్స్ అయితే కట్టి ఉంచేసారండి ఫైనల్గా. ఈ విగ్రహానికి అయితే ఎడమ చేయి అయితే ఉండదండి. ఇంకో కథ కూడా ఉంటుందండి. ఒక శిల్పి ఈ అమ్మవారు కల్లోకి వచ్చి చెక్కమన్నారని, సో తన విగ్రహాన్ని చెక్కేంత వరకు ఒక రూమ్లో ఉంటాను, పూర్తయ్యాక నేనే ఓపెన్ చేస్తానని చెప్పారంట. సో చాలా నెలలు అవుతూ ఉంటుంది, అతను చేస్తూనే ఉన్నాడు. ఆయన ఇంకా ఓపెన్ అవ్వట్లేదని చెప్పి ఇంకా బయట ఉండేవాళ్ళు వచ్చి డోర్ ఓపెన్ చేశారని లోపలికి వెళ్ళి చూడగానే లోపల శిల్పి లేరు, అమ్మవారి విగ్రహం కూడా పూర్తి కాకుండా సగం చెయ్యే ఉంది అని అంటారండి. ఈ అమ్మవారికి మార్గశిర మాసంలో పూజలు అయితే చాలా ఘనంగా ఉత్సవాలు అయితే జరుగుతాయండి. నిత్య అన్నదానం కూడా ఉంటుందండి ఈ ఆలయంలో. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే మనం స్వయంగా మన చేతులతోనే అభిషేకాన్ని అయితే చేసుకోవచ్చండి. పాలతో, పసుపు, కుంకుమ అన్నీ మనమే. చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ అమ్మవారు అయితే స్వయంభూ అని అయితే తెలుస్తుంది కదండి.
ఈ ఆలయ ప్రాంగణం అయితే చాలా పెద్దదే ఉంటుందండి. ఇక్కడ కుంకుమ పూజలు అవి జరుగుతాయి. చాలామంది ఖచ్చితంగా బంగారం అవి కొనుక్కుంటే అమ్మవారి దగ్గర పెట్టి తీసుకువెళ్తారు. చాలా నమ్మకమైన తల్లి. అమ్మవారి చేతిలో ఉన్న అస్త్రాన్ని పరిగా అంటారని, దాంతో ఒక బ్రాహ్మణుని చంపేశారని, అప్పుడు శివుడికి కోపం వచ్చి అమ్మవారి ఎడమ చేతిని నరికారని ఇలా రకరకాల కథనాలు అయితే ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. ఈ అమ్మవారిని వైజాగ్ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే మిస్ కావద్దు. చాలా మహిమగల అమ్మవారు. ఆల్రెడీ మీరు చూసిన వాళ్ళైతే కామెంట్లో తెలియజేయండి. నేను చెప్పే స్టోరీస్లో ఏమైనా తప్పున్నా మీకు తెలిసినవి ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching.